అమెరికా అధ్యక్షుడు భారత్ను ఎందుకు టార్గెట్ చేశారు? రష్యాతో ఇతర దేశాలు చమురు కొనుగోలు చేస్తున్నా పట్టించుకోకుండా భారత్ మీదే సుంకాల భారాన్ని మోపడానికి కారణమేంటి? ప్రపంచ దేశాల్లో పెరుగుతున్న భారత్ ప్రాబల్యం అమెరికాకు కంటగింపుగా మారిందా? ప్రధాని మోడీ తనను లెక్క చేయడం లేదని ట్రంప్ భావిస్తున్నారా? తన స్వార్థ లక్ష్యాలకు మోడీ వంతపాడడం లేదని అమెరికా అధ్యక్షుడు ద్వేషం పెంచుకున్నారని విశ్లేషకులు చెబుతున్నారు. ట్రంప్ వ్యక్తిగత అక్కసుతో భారత్ లాంటి మిత్రదేశాన్ని దూరం చేసుకుంటున్నారనే విమర్శలు మొదలయ్యాయి. ఇది ఒక రకంగా అమెరికా ప్రయోజనాలనే దెబ్బతీస్తుందని భావిస్తున్నారు.
భారత్ను తమ మిత్రదేశంగా చెప్పుకునేవారు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అలాగే ప్రధాని నరేంద్ర మోడీని ఆత్మీయ మిత్రునిగా పేర్కొనేవారు. ట్రంప్ తొలి విడత అమెరికా అధ్యక్షునిగా ఉన్న కాలంలో భారత ప్రధానితో సంబంధాలకు ప్రాధాన్యత ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ మాసంలో ప్రధాని మోడీ అమెరికా పర్యటన సందర్భంగా హ్యూస్టన్ నగరంలో నిర్వహించిన హౌడీ మోడీ సభ అందరికీ గుర్తుండే ఉంటుంది. వేలాది మంది భారతీయులు పోగైన ఆ సభలో మోడీతో కలిసి వేదిక పంచుకున్నారు ట్రంప్. ఆ సభలో ట్రంప్ మరోసారి అమెరికా అధ్యక్షుడు కావాలని బహిరంగంగా మద్దతు ప్రకటించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో డొనాల్డ్ ట్రంప్ సతీ సమేతంగా భారత పర్యటనకు వచ్చారు. అప్పుడు అహ్మదాబాద్లో నమస్తే ట్రంప్ పేరుతో భారీ కార్యక్రమాన్ని నిర్వహించారు మోడీ. ట్రంప్ పర్యటన తర్వాత భారత్ అమెరికాలు ప్రధానంగా వ్యూహాత్మక సంబంధాలు, రక్షణలో ద్వైపాక్షిక సంబంధాలను గణనీయంగా పెంచుకున్నారు. ట్రంప్ పర్యటన తర్వాత భారత్ అమెరికాలు ప్రధానంగా వ్యూహాత్మక సంబంధాలు, రక్షణలో ద్వైపాక్షిక సంబంధాలను గణనీయంగా పెంచుకున్నాయి. ఇవన్నీ అమెరికాతో భారత్ సంబంధాలను పటిష్టం చేసుకునేందుకు తీసుకున్న చర్యలుగా మోడీ భావించారు. అయితే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడైన తర్వాత ఆయన వైఖరిలో మార్పును స్పష్టంగా గమనించొచ్చు. స్వేచ్ఛ వాణిజ్య విధానానికి విరుద్ధంగా ప్రపంచ దేశాలపై వాణిజ్య సుంకాలను ప్రకటించినప్పుడు భారత్ మిత్రదేశమైనా వదలబోమని స్పష్టం చేశారు. భారత్ తమకు ఎంత మిత్రదేశమైనా పరస్పర పన్నుల విషయంలో తగ్గేదే లేదని తేల్చి చెప్పారు ట్రంప్. భారత్ మాపై ఎంత శాతం పన్ను విధిస్తే మేము అంతే ఛార్జ్ చేస్తాం. వారి సుంకాలు ఎంత ఎక్కువ అన్నది ఇక మా సమస్య కాదు. ఇది అమెరికా ప్రజల కోసం తీసుకున్న సరైన చర్య అని చెప్పారాయన. అయితే ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరితే సుంకాల భారత్ తగ్గుతుందని భావించారు. కానీ ట్రంప్ ఆశించినట్లుగా భారత్ కొన్ని అంశాల్లో వెనక్కి తగ్గలేదు. ముఖ్యంగా అమెరికా నుంచి భారత్ మార్కెట్లోకి వ్యవసాయ ఉత్పత్తులపై పన్ను తగ్గింపు విషయంలో ప్రధాని మోడీ రాజీ పడలేదు. ఇది అమెరికా అధ్యక్షునికి ఆగ్రహం తెప్పించింది. గత కొన్నేళ్లుగా అమెరికాకు చైనాతో వైరం ముదరటంతో భారత్తో సత్సంబంధాలను పటిష్టం చేసుకోగా ఉక్రెయిన్ యుద్ధం కీలక మలుపు తీసుకుంది. రష్యాకు భారత్ వంటి దేశాలు కీలక వాణిజ్య భాగస్వాములుగా కొనసాగుతున్న తరుణంలో ఈ దేశాలపై సుంకాల కత్తి వేలాడదీసి రష్యాను శాంతి ఒప్పందానికి బలవంతంగా ఒప్పించాలని అమెరికా ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా భారత్పై రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దని హెచ్చరించిన తన మాట పెడచెవిన పెట్టినందుకు భారత్ మీద అమెరికా అధ్యక్షుడు గుర్రుగా ఉన్నారని ప్రాథమికంగా చెప్పుకున్నారు.
కానీ ట్రంప్ కోపానికి కారణాలు వేరని భావిస్తున్నారు. వాస్తవానికి రష్యాతో చమురు వ్యాపారం భారత్ కన్నా చైనా, అమెరికా, యూరోప్ దేశాలే అధికంగా చేస్తున్నాయి. ఇతర దేశాలపై ఎలాంటి ప్రతీకార సుంకాలు వేయకుండా భారత్నే ట్రంప్ టార్గెట్ చేయటం చర్చనీయాంశంగా మారింది. అమెరికా తన మిత్రదేశాలు జపాన్, దక్షిణ కొరియా, యూరోపియన్ యూనియన్ దేశాలపై కేవలం పదిహేను శాతం సుంకాలు ట్రంప్ విధించారు. బ్రిటన్పై కేవలం పది శాతం టారిఫ్లు విధించారు. పాకిస్తాన్ మీద కేవలం పంతొమ్మిది శాతం టారిఫ్ విధించారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న నేపథ్యంలో భారత్పై అమెరికా విధించిన అదనపు సుంకాలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ప్రపంచంలోనే అత్యధిక సుంకాలను విధించడంతో ట్రంప్ విధించిన భారాన్ని చర్చలతో పరిష్కరించుకోవాలని భారత్ చూస్తోంది. అయితే అందుకు అధ్యక్షుడు ట్రంప్ మాత్రం సిద్ధంగా లేనట్లు స్పష్టం చేశారు. తాజాగా శ్వేతసౌధంలో మీడియా అడిగిన ప్రశ్నలకు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన సమాధానాలను చూస్తే అమెరికా టారిఫ్ల మోత ఇప్పట్లో ఆగేలా లేదని స్పష్టమవుతోంది. టారిఫ్ల వివాదం పరిష్కారమయ్యే వరకు భారత్తో ఎలాంటి వాణిజ్య చర్చలు ఉండవని తేల్చి చెప్పారు. రష్యా నుంచి చమురు కొనుగోలు కొనసాగితే భారత్పై మరిన్ని ఆంక్షలు ఉంటాయని ట్రంప్ మళ్లీ హెచ్చరించారు. దీంతో ఆయన వ్యాఖ్యలు మరో చర్చకు దారితీశాయి.
India uh, tariffs. Uh, do you expect increased trade negotiations, you know, uh, since you've announced the fifty percent tariff?
No, not until we get it resolved.
మరోవైపు ట్రంప్ వ్యాఖ్యలకు విరుద్ధంగా అమెరికా విదేశాంగ శాఖ మరో ప్రకటన చేసింది. విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి టామీ పిగోట్ విలేకరులతో మాట్లాడుతూ భారత్ వ్యూహాత్మక భాగస్వామి అని తెలిపారు. టారిఫ్ల నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సంబంధాల్లో ఉద్రిక్తత కొనసాగుతున్నప్పటికీ ఆ దేశంతో పూర్తిస్థాయి చర్చల్లో పాల్గొంటామన్నారు. వాణిజ్యం, రష్యా నుంచి చమురు కొనుగోలు వంటి విషయాల్లో ట్రంప్ స్పష్టంగా ఉన్నారన్నారు. దానికి ప్రతిస్పందనగానే ట్రంప్ నేరుగా చర్యలు తీసుకున్నారని ఆయన వెల్లడించారు.
Well, what I can say in terms of India is the president has been very clear in terms of the concerns he has regarding the trade imbalance, regarding the concerns he has when it comes to the purchase of Russian oil. You've seen him take action directly on that, and I refer you to the president's comments for that. Uh, India is a strategic, a strategic partner with whom we engage in a full and frank dialogue. Uh, that'll continue. The secretary also spoke to that. Like anything in foreign policy, you're not going to align a hundred percent of the time on everything. But it is very clear, the president's been clear, the concerns that he has with, uh, uh, the trade imbalance, the concerns he has with, uh, India purchasing Russian oil. He's been clear on that. He's taken action, and I refer you to his comments for further on that.
Donald Trump కారణంగా భారత్ అమెరికా సంబంధాలు గతంలో ఎన్నడూ లేనంత అత్యల్ప స్థాయికి చేరుకున్నాయి. భారత్ మీద ఆంక్షలకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యక్తిగత అక్కసు, ఇతర స్వార్థపర కారణాలు కూడా ఉండొచ్చని అంటున్నారు. ఇందుకు ప్రధాన కారణం అమెరికా అధ్యక్షుడు అంగీకరించని ప్రధాని మోడీ స్వతంత్ర దృఢ వైఖరి ప్రధాన కారణం అంటున్నారు. ఆయన ఆధిపత్యాన్ని అంగీకరించని కారణంగానే ట్రంప్కు కోపం తెప్పించి ఉండొచ్చని భావిస్తున్నారు. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్కు విరామం తన వల్లే ప్రకటించారని భారత్ అంగీకరించకపోవటం దీనికి ప్రధాన కారణంగా పేర్కొన్నారు. భారత్ పాక్ల మధ్య కాల్పుల విరమణకు తాను మధ్యవర్తిత్వం వహించానని ట్రంప్ పదే పదే పేర్కొన్నారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ వాదనను తిరస్కరించింది. ఆపరేషన్ సింధూర్ను ఆపివేయాలని ప్రపంచంలో ఏ దేశాధినేతలు తమను అడగలేదని ప్రధాని మోడీ పార్లమెంట్లో పేర్కొన్నారు. ప్రధాని మోడీ ప్రకటన అమెరికా అధ్యక్షుణ్ణి ఇరకాటంలో పడేసింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోసం నానా తంటాలు పడుతున్నారు. ప్రపంచంలో ఎక్కడ చిన్న ఘర్షణ జరిగినా అక్కడ వాలిపోయి పంచాయతీలో తలదూర్చి శాంతిదూతగా పేరు తెచ్చుకునేందుకు తాపత్రయపడుతున్నారు. ట్రంప్ మూడుసార్లు నోబెల్ కోసం సీరియస్గా ప్రయత్నించిన నామినేషన్లు తిరస్కారానికి గురయ్యాయి. అయితే ట్రంప్ నోబెల్ బహుమతి ప్రయత్నాలకు భారత్ మద్దతు పలకలేదు. అదే సమయంలో భారత్తో మత దేశ యుద్ధాన్ని ట్రంప్ ఆపారని, ఆయనకు నోబెల్ బహుమతి ఇవ్వాలని ఇప్పటికే పాకిస్తాన్ ప్రకటించి ఆయన మనసు దోచుకుంది. భారత్ మీద కోపంతో ట్రంప్ పాకిస్తాన్కు దగ్గరయ్యే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్కు విందు ఇచ్చారు. ఉగ్రవాదంపై పోరులో పాక్ అద్భుతమైన భాగస్వామి అని ట్రంప్ కితాబిచ్చారు. ఇటీవల ఆ దేశంలో చమురు అన్వేషణకు అమెరికా సంస్థలను ప్రోత్సహిస్తానని, భవిష్యత్తులో భారత్ కూడా పాక్ నుంచి చమురు కొనే పరిస్థితి వస్తుందేమో అని కవ్వింపు ప్రకటనలు చేయటం దీనిలో భాగమే. ఒక ముక్కలో చెప్పాలంటే ప్రపంచ దేశాల్లో పెరుగుతున్న భారత ప్రాభవాన్ని చూసి ఓర్వలేనితనం, స్వార్థ రాజకీయాలు స్వార్థ రాజకీయాలు డొనాల్డ్ ట్రంప్ అక్కసుకు కారణమని చెప్పక తప్పదు. ఇటీవలి కాలంగా భారత్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానంలోకి వచ్చింది. త్వరలో మూడో స్థానంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో ప్రపంచంలోని ఇతర దేశాలతో భారత్ సంబంధాలు పటిష్టమవుతున్నాయి. ముఖ్యంగా బ్రిక్స్ దేశాల కూటమిలో భారత్ క్రియాశీలకంగా ఉంది. బ్రిక్స్ దేశాలు ఉమ్మడి కరెన్సీని తెస్తే అమెరికా డాలర్ విలువ పడిపోతుందనే ఆందోళన మొదలైంది. ఇందులో ప్రధాని మోడీ చురుగ్గా ఉండటం ట్రంప్కు మింగుడు పడటం లేదు. అభివృద్ధి చెందుతున్న కొన్ని దేశాలు ప్రపంచంలోని ఇతర దేశాల సమాన అవకాశాలకు గండి కొడుతున్నాయని ఇటీవల ప్రధాని మోడీ గళమెత్తడం తెలిసిందే. గ్లోబల్ సౌత్ దేశాల ఆకాంక్షలకు ఆయన మద్దతుగా నిలిచారు. ఇవన్నీ మనసులో పెట్టుకుని రష్యా నుంచి భారత్ ఇంధనం కొనుగోలును సాకుగా చూపించారు ట్రంప్. ఇది ఓ రకంగా డొనాల్డ్ ట్రంప్ స్వీయ ఆత్మవంచన, అహంభావంగా చెప్పొచ్చు. ట్రంప్ ఇలా విచక్షణ రహితంగా సుంకాలు విధించడంతో మిత్రదేశమైన భారత్ను దూరం చేసుకుంటున్నారని అమెరికాలోని రాజకీయ ప్రముఖులు అంటున్నారు. ఈ సుంకాల బాదుడు భారత్ అమెరికా ద్వైపాక్షిక సంబంధాలకు హానికరమని విమర్శించారు. భారత్ అమెరికా బలమైన ప్రజాస్వామ్య దేశాలు. ట్రంప్ బలమైన భాగస్వామితో శత్రుత్వాన్ని సృష్టించుకుంటున్నారు. ఇవి రెండు ప్రజాస్వామ్య దేశాలు. సాంకేతికంగా, వైద్యరంగ పరంగా అమెరికా ప్రజలు భారత్పై ఆధారపడిన విషయాన్ని ఆయన విస్మరిస్తున్నారు. అయితే ఈ సుంకాల విషయంలో భారత్ దృఢంగా నిలబడితే ట్రంప్ వెనకడుగు వేస్తారన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి.